ఫ్రెండ్స్, ఈ వ్యక్తి ఒక ఆత్మ రూపంలోకి వచ్చి తన ఫ్యామిలీ వాళ్ళందరినీ గూండాల నుండి కాపాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అండ్ తన చావుకి కూడా కారణం ఆ గూండాల వల్లే అని వీళ్ళకి చెప్తాడు. కానీ ఇతను మాట్లాడే మాట వీళ్ళ వరకు చేరదు. ఈ వ్యక్తి తన కొడుకు శరీరంలోకి ప్రవేశించడానికి ట్రై చేస్తాడు. కానీ అతను ప్రవేశించలేకపోతాడు. ఎందుకంటే ఒక అఘోరి ఆత్మల నుండి ఇతని శరీరాన్ని కాపాడుకోవడం కోసం చేతికి ఒక కంకణాన్ని కట్టి ఉంటాడు. ఇంకా అందరూ దేవుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కోసం ఒక గుడిలోకి వెళ్తారు. ఇంకా ఈ పూజారి ఎప్పుడైతే గుడిలో ఉన్న గంటని కొడతాడో అప్పుడే బయట నుండి ఒక నాగుపాము వచ్చి శివుడి విగ్రహం మీదకు ఎక్కి శివునిలో కలిసిపోతుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయి శివుని జపం చేస్తూ ఉంటారు. ఇక కొద్దిసేపు అయిన తర్వాత వీళ్ళిద్దరిని పూజారి మిగతా విగ్రహాలను తీసుకొని రమ్మని చెప్తాడు. అప్పుడే కొంతమంది వెనకాల నుండి వచ్చి ఈ వ్యక్తి మీద అటాక్ చేసేస్తారు. అండ్ ఆ విగ్రహాన్ని తన నుండి లాగేసుకుంటారు. ఇక ఈ వ్యక్తిని చాలా అంటే చాలా కొట్టి గుడిలో ఉండే బావిలో విసిరేయడానికి తీసుకుని వెళ్తూ ఉంటారు. కానీ అప్పుడే ఈ వ్యక్తి Kankanam గుడి డోర్లో ఇరుక్కుపోతుంది. దాని వల్ల ఆ Kankanam ఊడిపోతుంది. ఇంకా వెంటనే ఆత్మ ఇతని బాడీలోకి ప్రవేశించి వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా చంపేస్తూ ఉంటాడు. అది చూసి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏం చేశారో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తిలో ఉన్న ఆత్మని చూసి ఫ్యామిలీ వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.